James,
Sir sir good evening.
ఎవరెవరు ఉన్నారు లైన్లో? జేమ్స్, నీ మీదేనా దాడి జరిగింది?
అవును అవును సార్.
అది నిజమేనా నేను చదివింది?
అవును సార్, నిజమే సార్.
అది నీ ఫేసేనా? ఘోరంగా కొట్టి కోసి ఆ వచ్చేదో నీతో తాగించి హోటల్లో తీసుకెళ్ళి 1.5 డే ఇంచి చిత్రహింస చేశారట కదా, అది నిజమేనా?
అవునవును సార్. అవును అవును సార్. అవును సార్. అవును సార్.
ఎప్పుడు జరిగింది ఇది?
ఉచ్చ తాగిలేదు సార్, ఉచ్చ తాగిలేదు కానీ ఉచ్చ పోసారు సార్.
ఉచ్చ పోసారు నీ మీద,
అవును సార్.
చితగ్గొట్టారు, కోసారు నీ ముఖం మీద, రాడ్లతో కొట్టారట.
అవును సార్. అవును సార్. ఆ రాడ్లతో మళ్ళీ పుల్స్తో.
అబ్బా, మరి ఎలా తప్పించుకున్నావు?
అవును.
ఎన్ని రోజులు నిన్ను 1 డే చేశారా ఇలాగా, 2 డేసా?
One day sir, 1.5 day అట్లా, 1 day sir.
1.5 day.